ఎంచుకున్న రంగంలో రాణించాలనే తపన ఉంటే విజయం తథ్యమని బీహార్కు చెందిన 65 ఏళ్ల దేవనీదేవి నిరూపించారు. cloud kitchen మొదలుపెట్టి ఇప్పుడు ఏకంగా 2.5 కోట్ల టర్నోవర్ సాధించారు. 6 పదులు దాటిన వయసులోనూ కూడా ఉత్సాహంగా పనిచేస్తూ ఎంతో మందికి స్ఫూర్తిగా నడుస్తున్నారు. పిల్లల చదువుల కోసం భర్తతో కలిసి పట్నాకు వచ్చిన ఆమె 2022లో ammakitchen పేరుతో క్లౌడ్ కిచెన్ను ప్రారంభించారు. తక్కువ కాలంలో మంచి ఆదరణ పొందారు. ఆ తర్వాత 2 అవుట్లెట్లను ప్రారంభించారు. ఇప్పుడు 30 మందికి ఉపాధి కల్పిస్తున్నారు. ఒకప్పుడు దేవనీదేవి నిర్ణయాన్ని వ్యతిరేకించిన ఆమె పెద్ద కుమారుడు జయశంకర్ ఉద్యోగాన్ని విడిచిపెట్టి cloud kitchen బాధ్యతలను చూసుకుంటున్నారు. ఎంచుకున్న రంగంలో రాణించాలనే తపన ఉంటే విజయం తథ్యమని బీహార్కు చెందిన 65 ఏళ్ల దేవనీదేవి నిరూపించారు. cloud kitchen మొదలుపెట్టి ఇప్పుడు ఏకంగా 2.5 కోట్ల టర్నోవర్ సాధించారు. 6 పదులు దాటిన వయసులోనూ కూడా ఉత్సాహంగా పనిచేస్తూ ఎంతో మందికి స్ఫూర్తిగా నడుస్తున్నారు. పిల్లల చదువుల కోసం భర్తతో కలిసి పట్నాకు వచ్చిన ఆమె 2022లో ammakitchen పేరుతో క్లౌడ్ కిచెన్ను ప్రారంభించారు. తక్కువ కాలంలో మంచి ఆదరణ పొందారు. ఆ తర్వాత 2 అవుట్లెట్లను ప్రారంభించారు. ఇప్పుడు 30 మందికి ఉపాధి కల్పిస్తున్నారు. ఒకప్పుడు దేవనీదేవి నిర్ణయాన్ని వ్యతిరేకించిన ఆమె పెద్ద కుమారుడు జయశంకర్ ఉద్యోగాన్ని విడిచిపెట్టి cloud kitchen బాధ్యతలను చూసుకుంటున్నారు.